Hi friends, welcome back to my channel. ఇవాళ స్టోరీ ఏంటో మీకు thumbnail చూడగానే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెడితే, ఆ రోజు ఆదివారం మధ్యాహ్నం భోజనం చేసి టీవీ చూస్తూ కూర్చున్నాను. ఎదురుగా రూప, తను మా పక్కింట్లో ఉంటుంది. మా ఇంట్లో టీవీ పాడైంది, ఓ సీరియల్ మిస్ అవ్వకుండా చూస్తాను, మీరేమీ అనుకున్నట్లయితే మీ ఇంట్లో చూడొచ్చా అని అడిగింది. ప్లీజ్ అయితే ప్లీజ్ రండి లోపలికి కూర్చోండి అని సోఫాలో చూపిస్తూ రిమోట్ తన చేతికిచ్చాను. తనేదో ఛానల్ పెట్టి సీరియల్ చూడడంలో మునిగిపోయింది. నేను మరో సోఫాలో పేపర్ చదువుతూ కూర్చున్నాను. అప్పుడప్పుడు తను ఓరకంట నా వైపు చూడడం గమనించలేకపోలేదు. మంచి వంపు సొంపులతో ఉన్న అమ్మాయిల్ని మగాళ్ళు ఎలా చూస్తారో, కండలు తిరిగిన ఒళ్ళున్న మగాళ్ళను అమ్మాయిలు అలానే చూస్తారు. నేనేమి గమనించనట్లుగా పేపర్ చదువుతున్నట్లుగా నటిస్తూ కూర్చున్నాను. 10 నిమిషాలకు అడ్వర్టైజ్మెంట్స్ మొదలయ్యాయి. నేను బాత్రూంలోకి వెళ్ళొచ్చా అని అడిగింది. నా బెడ్రూమ్లో ఉన్న అటాచ్ బాత్రూమ్ చూపించాను. 2 నిమిషాల్లో తను బయటకొచ్చి, ఇదేమిటి టార్చ్ లైట్ బాత్రూంలో పెట్టుకుంటారు అంది చేత్తో పట్టుకొని చూపిస్తూ. అయ్యయ్యో అది టార్చ్ కాదు అని తన చేతిలో నుంచి తీసుకునేలోపే అనుకున్న పని అయిపోయింది. తాను దాని ముందున్న మూత తిప్పేసింది. నాకు ఒళ్ళు జుల్లుమంది. తన మొహం కదలకుండా ఎర్రబడింది. అది టార్చ్ కాదు, టార్చ్లా కనబడే టాయ్. హై క్వాంటిటీ రబ్బర్తో అచ్చం అమ్మాయిది ఉన్నట్టుగానే తయారు చేశారు. అందులో నేను చేసుకునేవాడిని. చేత్తో ఊపుకుంటే కొంచెం బెటర్ ఫీల్ వస్తుందన్నమాట. అబ్రాడ్లో ఉండే నా ఫ్రెండ్కి చెప్పి తెప్పించుకుంది. ఇదేమిటో తెలిసిందా అడిగాను. ఏమిటి అని అడిగింది. తనకు చూచాయంగా తెలిసినా అడుగుతుందంటే నాకు ఛాన్స్ ఇస్తుందన్నమాట అనిపించింది. అది టార్చ్ కాదు, దీని పేరు ఫ్లాష్ లైట్ అని మధ్యలో ఉన్న రబ్బర్ చూసారా, మీ ఆడాలు ఉండేదాన్ని ఇమిటేట్ చేస్తూ తయారు చేశారు. నాలాంటి బ్రహ్మచారులు చేత్తో ఊపుకుంటారు కదా, ఇది కొంచెం ఎక్కువగా తృప్తినిస్తుందన్నమాట అన్నాను. నేనంత పచ్చిగా మాట్లాడుతాననుకోలేదు. తన మొహం సిగ్గుతో మరింత ఎర్రబడింది. ఇప్పుడు అర్థమైందా అన్నాను. పూర్తిగా కాలేదు అంది తను. నాకు మరింత ధైర్యం వచ్చింది. చెబితే మీకు అర్థమైనట్లు లేదు, ప్రాక్టికల్గా చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి అని బాత్రూంలోకి వెళ్ళి అండర్వేర్ తీసి పక్కన పడేసి లుంగీ పైకి కట్టుకొని బయటకు వచ్చాను.
తను బయట నేనేం చేస్తానో అని కుతూహలంగా ఎదురుచూస్తూ వుంది. మీరిప్పుడు గోడకు ఆనుకుని నిలబడి వుండండి. అలాగే ఫ్లాష్ లైట్ని రబ్బర్ ఉన్న సైడ్ నా వైపుకు తిప్పి పట్టుకోండి అన్నాను. తను దాన్ని గుండెల దగ్గర పట్టుకుని నిలబడి వుంది. నేను చిన్నగా నవ్వి అలా కాదు కొంచెం కిందకి పట్టుకోండి అన్నాను. తను దాన్ని నడుము లెవెల్కి తీసుకొచ్చింది. ఊ సరిపోదు ఇంకా కిందకి ఉంచండి అని చెబుతా. అంటూ ఫ్లాష్ లైట్ని తొడల మధ్య సరిగ్గా నాది ఉన్న దగ్గర పెట్టాను. రెండు చేతుల్తో గట్టిగా పట్టుకోండి అన్నాను. తను నేను చెప్పినట్లే చేసింది. పైకెత్తి గట్టిగా లుంగీలో అప్పటికే వెదురు బొంగులా అయిపోయింది. దాన్ని తీసి రబ్బర్ దానిలో పెట్టాను. ఏమీ అనుకోవద్దు నాకు గ్రిప్ కావాలి అంటూ తన సన్నని నడుముని రెండు చేతుల్లో పట్టుకుని అలా పెట్టాను. మెల్లిమెల్లిగా ఊపుడు వేగం పెంచాను. కొంచెం దాన్ని గట్టిగా పట్టుకోండి ప్లీజ్ అన్నాను. తను మరింత బిగుసుగా పట్టుకుంది. ఫ్లాష్ లైట్ని ఊపుకుంటూ తను కూడా కదులుతోంది. ఒకసారి సడన్గా దానిలో నుంచి బయటికొచ్చింది. నేనేదో చెప్పేలోపు ప్రయత్నంగా తన కుడిచేత్తో నాదాన్ని పట్టుకుని మళ్ళీ పెట్టింది. తనలోనే నాలుక రుచులను సరే అంది. ఎందుకు? నేనైతే thanks చెప్పాలి. మీ వెచ్చని చేత్తో పట్టుకున్నారుగా. ఊపుడు మొదలెట్టనా? అడిగాను. తను తలూపింది. కొంచెం దూరంగా ఉన్న వార్డ్ రోబ్కి బిగించి అద్దం చూపిస్తూ ఆ రకంగా చేశాను. తను కూడా అటు చూస్తూ సిగ్గుతో తలొంచుకుంది. అయితే అప్పటిదాకా మీరు ఆడదానిని చూడలేదా? అని అడిగింది. ఆడదానికంటే కాళ్ళు, ముక్కు, చెవులు, పెదాలైతే చాలాసార్లు చూశాను అబ్బా! అది కాదు మీకెలా చెప్పేది? అది మరింత సిగ్గుపడుతూ ఇవాళైతే మీ బొడ్డు లైట్గా అవి చూశాను అన్నాను. మళ్ళీ తన పవిట చెదిరించుకుంది. సర్దుకునే ప్రయత్నంలో చెయ్యకుండా అవి కూడా కాదు అది పిట్ట కూతకొస్తుందని మనసులోనే అనుకుని. అదే ఆడవాళ్ళది మీరు అది చూశారా? అని అడిగింది. మీరు దయతలిస్తే ఇవాళ చూడాలని అనుకుంటున్నాను అని అన్నాను. నిజంగానా? అని అడిగింది. నిజంగా ప్లీజ్ చూపించరూ? చంటిపిల్లాడిలా మారాం చేశాను. ఒకే ఒక కండిషన్ జస్ట్ చూడాలంతే ఇంకేమీ అల్లరి పనులు చెయ్యొద్దు అంది. సరే అన్నాను సంతోషంగా. ఇద్దరం మంచం దగ్గర వచ్చాము. మీరు అటు తిరగండి నాకు సిగ్గు అంది. అలాగేనని వెనక్కి తిరిగి నిలబడ్డాను. కానీ షోకేస్ కున్న గాజు అద్దంలో తను బట్టలు విప్పుతున్నది నాకు స్పష్టంగా కనిపిస్తుంది. తనకు తెలియదు చీర, లంగా ఒక్కటే విప్పుతూ ఉంది. నేను అదేమీ తెలియనట్లుగా అప్పుడప్పుడు వెనక్కి తిరగొచ్చా అని అడుగుతున్నాను. ఇప్పుడే వద్దు అని తను నన్ను బదులిస్తుంది. పూర్తిగా నగ్నంగా తయారయ్యాక మంచం మీద పడుకుని ఇప్పుడు తిరగండి అంది తను. నేను మంచానికి మరింత దగ్గరగా వచ్చాను. కళ్ళు చెదిరే అందం తనది. బలమైన ఎదసంపద, మరింత బలమైన తొడలు, చక్కని పిక్కలు, అందంగా వంపు తిరిగిన పాదాలు అంతా బాగుంది కానీ మీరు చూపిస్తున్నదే కనబడడం లేదు అన్నాను. అప్పుడు తను లోపల వేసుకుంది విప్పింది. తన రెండు తొడలు బంగారంలా ఉన్నాయి. ఇంక వెంటనే నేను ఆ పని స్టార్ట్ చేశాను. తను పెట్టిన కండిషన్ నాకైతే గుర్తున్నట్లు లేదు. తొడలు మరింతగా అందంగా ఉన్నాయి. 5 నిమిషాలు బాగా చేశాను. బయట ఎవరో పిలుస్తున్నట్టు అనిపించింది. షూ అని అన్నాను. గట్టిగా మాట్లాడకండి. కేబుల్ డబ్బులకని వచ్చిన కుర్రాడు ఎలాంటి శబ్దం రాకుండా ఉంటే ఇంట్లో ఎవరూ లేరనుకుని వెళ్ళిపోతాడు అన్నాను. తను తలుపు సైలెంట్గా ఉండిపోయింది. తన కాన్సంట్రేషన్ అంతా బయట మళ్ళీ ఎవరైనా పిలుస్తారేమో అన్న విషయంపైనే ఉంది. అదే అదునుగా నా రెండు చేతుల్ని తనతో గట్టిగా పట్టుకొని పని కానిస్తూనే ఉన్నాను. అయ్యో ఏం చేస్తున్నారు అని తను అడిగేటప్పటికే నేను తనని బలంగా చేస్తూ ఉన్నాను. సార్ లేరనుకుంటా అన్న మాటలు బయట నుంచి వినబడ్డాయి. వాడికి మనసులోనే thanks చెప్పుకుంటూ నా పనిని నేను కానిస్తున్నాను. తను చిరుకోపం నటిస్తూ నా వైపు చూసి ప్లీజ్ నన్ను ఆపండి అని అంటుంది. కానీ నేను తన అందాన్ని అనుభవిస్తూనే ఉన్నాను. ఆపమన్నా ఆగేలాగా లేరు కదా అయ్యవారు అంది తను. అయితే కోపం పోయేటట్లేనా అన్నాను. ఓసారి మళ్ళీ ఆ రకంగా చేద్దామని చెప్పేసి అన్నాను. తాను నవ్వుతూ అయితే రెండో రౌండ్ కూడా ఉంటుందారా అంది. మీరు ఒప్పుకోవాలే గానీ ఎన్ని రౌండ్స్ అయినా సిద్ధంగానే ఉన్నాను అన్నాను. ఇంకా ఎంతసేపట్లో అయిపోతుంది అని చెప్పేసి అడిగింది. ఓ 15 నిమిషాల్లో అవుతుందేమో అన్నాను. వామ్మో పావుగంట అంది గుండెలమీద చెయ్యి పెట్టుకుని. ఎందుకంత ఆశ్చర్యం? అన్నాను. మా ఆయన పెళ్ళయిన దగ్గర్నుంచి 3 నిమిషాలకంటే ఎక్కువగా నిలబడదు లేదు. అదీ వారానికి ఒకరోజు రెండుసార్లు. ఎప్పుడూ బిజినెస్ క్యాంపులు ఇవే. ఢిల్లీ వెళ్ళారు. 15 రోజుల క్యాంపు అయింది. అసంతృప్తిగా ఉంది. మరీ 3 నిమిషాలేనా? అడిగాను మరోసారి. ఎస్. తనంతే. ఈపాటికి ఎప్పుడో ముగించి పక్కకు తిరిగి పడుకునేవారు అంది. మొన్నోసారి టైమ్ చెక్ చేసుకుందాం. ఇప్పుడు టైమ్ ఎంత? 3:40. ఓ 5 నిమిషాలు బ్రేక్ ఇచ్చి మళ్ళీ మొదలు పెడదాం. అని అన్నాను. సరేగానీ ఇంతసేపు చేశాంగదా అని అన్నాను. అది జస్ట్ ప్రాక్టీస్. అసలు బ్యాటింగ్ తర్వాత అని అన్నాను. అబ్బ అదిరిపోయింది. చాలా బాగుంది అని చెప్పేసి తను ఇంక ఎప్పుడూ ఛాన్స్ దొరకదేమో అన్నట్లుగా తను నాకు కోఆపరేట్ చేస్తూ ఉంది. మీ ఆయనది ఇంతుండదా? అని అడిగాను. కిందకోసారి చూసి ఇంతలో సగం కూడా ఉండదు. ఆ విషయం మాట్లాడొద్దు. మీ ఇష్టం ఎంతైనా సరే ఇవాళ మనం కానిద్దాం అని అంటూ ఉంది. ఇంతసేపు పని కాదు ఈరోజు పగలు రాత్రి కూడా మనం చేద్దామంటారా? అని అడిగాను. ఒక్క పగలు రాత్రేనా? ఇవాళ్టినుంచి 15 రోజులు ఇదే పనిలో ఉందాం అని అంటుంది. ఆ విధంగా చాలాసేపే చేశాను. అమ్మో మీరు సామాన్యులు కారు అని తను నవ్వుతూ అంది. మరి రెండో రౌండ్ ఎంతసేపు చేస్తారో అని చాలా ఆశ్చర్యపోతూ ఉంది. అలా పని కానిచ్చేసి ఒళ్ళంతా ముద్దులు పెట్టి పక్కకు జరిగాను. ముందు నేను ఫ్రెష్ అయ్యొస్తాను. అప్పటిదాకా మీరిలానే పడుకోండి అన్నాను. ఇంక మన మధ్య మీరులు అవసరమా? అని అడిగింది తను. నిజమే. నేనొచ్చేదాకా నువ్విలాగే పడుకుని ఉండు. బట్టలేసుకోవద్దు అంటూ లేచాను. ఎందుకు? అంది. వెయిట్ అండ్ సీ అని బాత్ రూమ్ లోకి వెళ్ళి మొత్తం శుభ్రం చేసుకుని వచ్చాను. నేను కూడా వెళ్ళొచ్చేదాకా అంటూ లేవబోయింది. ఒక్క నిమిషం నేనొచ్చేదాకా లేవొద్దు అని మెయిన్ డోర్ తీసి బయటికి వెళ్ళొచ్చాను. కాంపౌండ్ రౌండ్ కొట్ట వెనక తలుపు గుండా లోపలికి వచ్చాను. తనలాగే అలానే పడుకుని ఉంది. ఇప్పటికే బయట్నుంచి తాళం వేశాను. కాలింగ్ బెల్ స్విచ్ ఆఫ్ ఇంక మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు లేరు అంటూ మంచం దగ్గరకొచ్చాను. అప్పుడే బెడ్ చివరకి రా అన్నాను తనతో. తను లేచి బెడ్ చివర కూర్చుంది. కూర్చోవద్దు అలాగే పడుకో అని తన నడుము బెడ్ చివర వచ్చేలాగా పడుకోబెట్టాను. విషయంలోకొస్తే ఏంటో చెప్పు అంది తను నేను చేస్తున్న పని అర్థంకాక. విషయం అంది.
అంటూ అలాగే లుంగీ విప్పి పక్కన పడేశాను. అలాగే సెకండ్ రౌండ్ స్టార్ట్ చేశాను. సెకండ్ రౌండ్ కూడా చాలా అనుభూతిని అనుభవించాను. ఇంకా బాత్రూంలోకి వెళ్ళి షవర్ తిప్పగానే నులివెచ్చని నీళ్ళు వర్షంలా పడ్డాయి. ఇద్దరం తనివితీరా స్నానం చేశాము. అప్పటిదాకా ఉన్న కొంచెం అలసట మాయమైంది. తడుస్తున్న తననే తనివితీరా చూస్తున్నాను. ఏంటలా చూస్తున్నావ్ అంది. నీ అందాన్ని, నిన్ను అనుభవించానంటే ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. కలా నిజమా అనిపిస్తుంది. నీ టీవీకి, నా కేబుల్ టీవీ కుర్రాడికి thanks చెప్పుకోవాలి. లేకపోతే ఇంత మంచి అవకాశం దొరికేదే కాదు అన్నాను. మా టీవీకి thanks అక్కర్లేదులే అంది. ఎందుకని అంది. పాడవడం వల్లనే కదా నువ్వు మా ఇంటికి వచ్చింది అన్నాను. అసలు పాడైతే కదా ఊరికే అబద్ధం చెప్పాను. ఆ వంకతో అయినా మీ ఇంటికొచ్చి నీతో కాసేపు గడపొచ్చని అన్నాను. నువ్వు ఏకంగా నన్ను ఈ రకంగా చేస్తావని అనుకోలేదు అంది నవ్వుతూ. నిజమా? ఏంటి ఓసారి గిల్లు ఇదంతా నిజమా కన్ఫర్మ్ చేసుకుంటాను అన్నాను. తను చెయ్యి కిందకి పోనిచ్చి గిల్లింది గట్టిగా. ఇదంతా నిజం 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 అని చిలిపిగా ఊహ అన్నా. నమ్మబుద్ధి అవ్వట్లేదు నాకు నమ్మశక్యంగా లేదు అని అన్నాను. ఇక నాకు నమ్మకం రావాలంటే ఇంకో పని చెయ్యాలి అంటూ నా రెండు చేతుల్ని తనతో తీసుకెళ్ళి గట్టిగా హగ్ చేశాను. మా ఆయన ఇవాళ వచ్చేస్తున్నారు అంది బిక్కమొహం పెట్టి. ఎందుకదంతా బాధ? నేను ముందే ఆలోచించాను. మీ ఆయన ఆఫీసు వెళ్ళింది 9కి కరెక్టుగా అన్నాను. అవునంది. నేను బయలుదేరేసరికి 10 గంటలకు తను వెళ్ళగానే నువ్వక్కడకు వచ్చెయ్. ప్రతిరోజూ ఆ గంటలో రెండుసార్లు చేసుకుందాం. ఇక తను క్యాంపులకెళ్ళినప్పుడైతే సరే సరి. ఏమంటావ్ అన్నాను. తను కుచ్చిళ్ళు లాగి చీర విప్పుతూ ఆఫీసు లేదా నీకు అంది. మిగతా వాళ్ళకుంది. నాకు మాత్రం సెలవు. నీతో స్పెషల్ షో వేసుకోవడానికి అన్నాను. క్షణంలో ఇద్దరం నగ్నంగా తయారయ్యాం. తనను రెండు చేతులతో ఎత్తుకుని మంచంపైన పడుకోబెట్టాను. మళ్ళీ స్టార్ట్ చేశాము. ఇంకో రౌండ్ కూడా కంప్లీట్ చేశాము. ఈ విధంగా మేము కుదిరినప్పుడల్లా కలవడం మొదలుపెట్టాము. ఇది స్టోరీ ఫ్రెండ్స్. ఈ స్టోరీ నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఇలాంటి స్టోరీస్ మరిన్నికై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.